అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం, తిరుపతి పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ. నిన్న సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యుడు కిలివేటి సంజీవయ్య ఒక ప్రెస్ మీట్లో ప్రభుత్వం మీద ఇంకా ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలేమి అమలు చేయలేదు. తర్వాత గతంలో మేము తొమ్మిది నవరత్నాల ద్వారా ప్రజల్లోకి పోయాము, ఏదో మాట్లాడాడు. ఓకే, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చి యాభై రోజులైంది. ఐదు ఐదు పథకాల మీద సంతకం పెట్టడం జరిగింది. బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని వారందరూ కూడా చూస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈయన లాస్ట్లో మాట్లాడాడు ఒక విషయం మీద, ట్యాంపరింగ్ జరిగి నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయని చెప్పి మాట్లాడడం జరిగింది. అయ్యా సంజీవయ్య గారు, గతంలో కిలివేటి ఫ్యామిలీ రాజకీయంగా కనీసం ఒక ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండిందా? లేదు స్వాతంత్ర సమరయోధులు మీ ఇంట్లో ఉన్నారా? లేదు నువ్వేమన్నా ప్రజలకి అందుబాటులో ఉండి అప్పటి నీ చిన్నతనం నుంచి ప్రజాసేవలు ఏమన్నా మునిగిపోయావా? లేదు కిలివేటి అని చెప్పేసి ఒక ట్రస్ట్ ఓపెన్ చేసుకొని ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎనిమిది మండలాల్లో మీరేమన్నా ఒక వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టున్నారా? ఏ విధంగా ఖర్చు పెట్టి ఏ విధంగా మీరు ప్రజాసేవ చేస్తుంటే మీకు రెండు వేల పంతొమ్మిదిలో మీకు అరవై వేల ఓట్లు మెజార్టీ ఎట్టొచ్చాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అవునా కాదా? అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ట్యాంపరింగ్తోనే గెలిచాడు. కిలివేటి సంజీవయ్య అనే వ్యక్తి సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ట్యాంపరింగ్ వల్ల గెలిచాడు. అరవై వేల ఓట్లు నీకు మెజార్టీ వచ్చింది. అవునా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పరసారత్వే గెలిచాడా? నువ్వు ట్యాంపరింగ్ పెట్టుకొని నువ్వు గెలిచావా? ముందు ఈ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి ఒక ఎవరు నువ్వు ట్యాంపరింగ్ వల్ల గెలిచాము రెండు వేల పంతొమ్మిదిలో అని చెప్పు. ఈరోజు ఎన్డీఏ కూటమి గురించి మాట్లాడే అర్హత హక్కు వైఎస్ఆర్సీపీ నాయకులకు కావచ్చు, సూళ్లూరుపేట శాసనసభ మాజీ శాసనసభ్యుడు కిలివేటి సంజీవయ్య నీకు కూడా అర్హత లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతం నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఈరోజు రాష్ట్ర ప్రజలే ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలుగుతాడు, ఈ రాష్ట్రంలో కంపెనీలు తేగలుగుతాడు, ఈ రాష్ట్ర బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా వారు ఆదుకోగలుగుతారని చెప్పేసి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు. ఈరోజు నువ్వు ఏదో మనం మాట్లాడాలి, ప్రెస్ మీట్లు ఏదో మాట్లాడాలి అని చెప్పేసి ట్యాంపరింగ్ విషయం మీద మాట్లాడుతున్నావు అంటే నువ్వెంత చేతగాని రాజకీయ నాయకుడువో, నువ్వెంత అసమర్థ రాజకీయ నాయకుడువో నువ్వెంత తెలివి తక్కువ రాజకీయ నాయకుడు ఇప్పుడు అర్థమవుతుంది సంజీవయ్య. దయచేసి నోరు అదుపులో పెట్టుకొని ఉండు. నిన్నేమి నువ్వు గతంలో మమ్మల్ని వేధించినట్టు నిన్ను- నిన్నేమి మేము వేధించం. బ్రహ్మాండంగా మాకేం కావాలి, సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి బాటలో తీసుకొని పోవాలి. మా మా- మా ప్రయత్నం అంతా కూడా అదే. అసలు నీ గురించి మేము ఎవరు కూడా పట్టించుకోము. ఊరికే వచ్చేసి ఏదో ప్రెస్ మీట్లు పెట్టుకొని నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకొని పోతా ఉండు కాదండోలా. ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడేది నేర్చుకో. నువ్వు ఏ విషయాలు మాట్లాడుతున్నావు, నువ్వు ఏ విధంగా గెలిచావు, నువ్వు ఈరోజు ఎన్డీఏ కూటమి గురించి ఏ విధంగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ముందు తెలుసుకొని మాట్లాడేది నేర్చుకో అని చెప్పి నీకు తెలియజేస్తూ ఉన్నా.